నేను మీ Nagamana Teja. Welcome back to our YouTube channel N
Bros.
friends. ఇప్పుడైతే మనమైతే దీంట్లో ఎన్ బ్రోస్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే మనం కొత్తగా అయితే క్రియేట్ చేసినాం అనమాట. ఎందుకంటే ఆ ఛానల్ అయితే చాలా అంటే చాలా సపోర్ట్ వస్తుందని చెప్పేసి దీంట్లో కూడా ఇంకో ఛానల్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసినాం అనమాట.
Sameer
ఏంటంటే ఎన్ బ్రోస్ అని. ఇప్పుడు మధు కుమార్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ కదా, అదైతే వ్లాగ్స్ ఛానల్ లాగా ఈ ఎన్ బ్రోస్ అనేది ఎన్ బ్రో అనేది మెయిన్ ఛానల్ లాగా అనమాట. దీంట్లో అన్ని మెయిన్ ఛానల్ వీడియోస్ అయితే వస్తుంటాయి. దాంట్లో అయితే వ్లాగ్స్ వస్తుంటాయి అనమాట. ఇప్పుడు ఎట్లాంటి వ్లాగ్స్ అంటే డైలీ రొటీన్ అంటే ఎట్లా డైలీ ఎన్ని వీడియోలు తీయాలి అట్లా అనేది అన్నీ దాంట్లో వస్తుంటాయి అనమాట. దీంట్లో కూడా దీంట్లో అయితే నార్మల్ ఇప్పుడు క్రికెట్ వ్లాగ్ తీసినాం, క్రికెట్ వీడియో తీసినాం అనుకో, ఓన్లీ క్రికెట్ వీడియో వస్తుంది. దాంట్లో అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము క్రికెట్ వీడియో తీసినాం అలాగనమాట.
Sameer తల ఇట్ట పెట్టుకో, కిందకి దింపకు.
వ్లాగ్స్ అంటే మీకు తెలిసి వ్లాగ్స్ తెలిసి ఉంటుంది కదా మీకు, అదే వ్లాగ్ అనమాట. వ్లాగ్స్ దాంట్లో వ్లాగ్స్, దీంట్లో మెయిన్ వీడియోస్ అనమాట. చాలా ఇప్పుడైతే మేమైతే కొత్త ఛానల్ పెట్టినాక చాలా చాలా బాగా వీడియోలు తీద్దామని, ఇంకో రెండు ఛానల్ మెయింటైన్ చేస్తాం కదా అని చెప్పేసి ఇంకొకరు పిలిపించుకోవాలి అని చెప్పేసి నేనైతే పిలిపించాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
నీ పేరేపు?
నా పేరు సమీర్ ఫ్రెండ్స్. నేను కానీ వీళ్ళ వీళ్ళ దాంట్లోకి జాయిన్ అయినా ఫ్రెండ్స్, ఎన్ బ్రోస్ అనే ఛానల్లోకి.
ఇప్పుడైతే వీడు కూడా మన ఛానల్ అయితే వస్తాడనమాట. వంశీ కృష్ణ అనే మధుకుమార్ వ్లాగ్స్ వంశీ కృష్ణ అనే ఒకడైతే వచ్చింది కదా, వాడైతే రాడనమాట. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ అయితే అయినాయన్నమాట
ముందు ముందు మీకే తెలుస్తుంది గైస్ ఫ్యూచర్లో.
అనమాట. అందుకని వాడైతే రాడనమాట. చెప్తా మీకు ఎప్పుడైనా కానీ. ఇప్పుడైతే దీంట్లో అయితే కొత్త ఛానల్ కదా, మేమైతే మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాము. ఈరోజు ఇప్పుడు మేము డైలీ అయితే మాకు డైలీ స్కూల్ ఉంటుంది కాబట్టి సండే సండే హాలిడేస్ వస్తుంది అనమాట. సండే రోజు అయితే తీసి డైలీ డైలీ అయినా ఒక రోజు తప్పించి ఒక రోజైనా అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే డైలీ ఎందుకు పెడతా, ఎందుకు తీసి డైలీ ఎందుకు పెడతా, లేకపోతే ఓ రోజు తప్పించి ఓ రోజు ఎందుకు పెడతాను అంటే కొత్త ఛానల్ కదా, సబ్స్క్రైబ్ చేసుకొని అదే వన్ కే అయింది అనుకోండి మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి అనమాట. వంద మంది అయినందుకే మధుకుమార్ లాస్ట్ మైక్ స్టాండ్ అయితే వేపించిన. అట్లాంటివి వన్ కే అయితే డ్రోన్లు అన్ని గోప్రోలు కెమెరాస్ అయితే చేస్తాను అనమాట. కాబట్టి ఛానల్ని ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీంట్లో ఇప్పుడు దీంట్లో మనం మెయిన్ ఛానల్లో వీడియో తీస్తుంటాం కదా, మళ్ళీ రీల్ కూడా తీస్తాం అనమాట. ఫ్రెండ్స్ ఇవాళ మనమైతే ఈ వీడియో తీస్తాం. దాని ఈ వీడియో చూడాలనుకుంటే మీ ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేస్తే వస్తుంది అనమాట. అట్లా రీల్ తీస్తాం అనమాట. రీల్ తీసి పెడతాము మీకు. ఫుల్ వీడియోస్ అయితే తొందరగా అప్లోడ్ కాదు కాబట్టి, అంటే తొందర రాదు కాబట్టి రీల్స్ అయితే చూస్తున్నారు చాలా మంది. ఇప్పుడైతే ఈజీ దొరికేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి రీలు అండ్ ఫుల్ వీడియో తీస్తాం అనమాట. ఇప్పుడైతే దీనిలో కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, తీయడానికి కూడా ట్రై చేస్తాను అనమాట.
Action.
Friends, ఇప్పుడైతే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెడతారన్నమాట పక్కా అన్నమాట. మీరు కామెంట్స్లో కూడా పెట్టండి, బ్రో ఇది చేయి బ్రో, ఈ వీడియో చేయి, ఆ వీడియో చేయి అని చెప్తే నేను కూడా అదే వీడియో చేస్తాను అనమాట. ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తా. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోదు. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Take care, bye bye.